Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫెస్టివల్ స్పెషల్ సున్నుండలు. ఇవి శరీరానికి దృఢత్వాన్ని ఇచ్చి బలాన్ని ఇస్తాయి మరియు టేస్టీగా కూడా ఉంటాయి. యమ్మీ స్వీట్ రెసిపీ నచ్చని వారు అంటూ ఉండరు, అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా చేశారంటే ఇంకా బయట కొనరు, మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇది చేయడం కూడా వెరీ ఈజీ అండ్ సింపుల్. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే ఆంధ్ర స్పెషల్ సున్నుండలు. దీనికోసం ముందుగా ఒక కప్ మినపగుళ్ళు తీసుకుని ఒక గ్యాస్ మీద మూకుడు పెట్టి, మూకుడు వేడెక్కాక ఈ మినపగుళ్ళు వేసి లో ఫ్లేమ్లో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత దానిలో కొద్దిగా నెయ్యి వేసి ఒక కప్పు మినపగుళ్ళకు ఒక 2 స్పూన్స్ వరకు బియ్యాన్ని వేసి లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేపుకోవాలి. ఈ రైస్ వేయడం వల్ల తినేటప్పుడు సున్నుండ గొంతుకు దగ్గర అడ్డపడకుండా ఫ్రీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా వస్తాయి. వీడియోలో చూపించినట్లు మధ్య మధ్యలో తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేపించండి. మీకు స్మెల్ చూస్తేనే తెలిసిపోతుంది, అవి వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తాయి. ఆ స్మెల్ వచ్చినప్పుడు అవి వేగేవని అర్థము. ఆ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వాటిని తీసుకుని ఒక పొలంలో వేసి చల్లారబెట్టండి. అవి పూర్తిగా చల్లారాక దానిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని గ్రైండ్ చేయండి. వీడియోలో చూపించినట్లు మెత్తని పొడి వచ్చే వరకు గ్రైండ్ చేయాలి. తర్వాత గ్రైండ్ చేసిన పిండిని ఒక ప్లేట్లో తీసుకుని ఇప్పుడు ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పుకి 3/4 కప్పు బెల్లం పొడి, మిగిలిన పావు వంతు పంచదార వేసి మిక్సీలో ఈ పొడిని కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేయండి. ఇప్పుడు మెత్తని పేస్ట్ ఏర్పడుతుంది. ఇప్పుడు అదొక ప్లేట్లోకి తీసుకొని దానిలో ఒక 2 స్పూన్స్ పంచదార జల్లండి. జల్లి బాగా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యానం పెట్టి దానిలో నెయ్యి తీసుకొని వేడి చేయండి. ఒక కప్పు మినపగుళ్ళకు హాఫ్ కప్పు నెయ్యి కంపల్సరీ పడుతుంది. ఆ వేడి వేడి నెయ్యిని వీడియోలో చూపించినట్లు ఆ పొడంలో వేసి గరిటెతో తిప్పుకోండి వేడిగా ఉండేమలా. వీడియోలో చూపించినట్లు కొంచెం కొంచెం కలుపుతూ ముద్ద అయ్యే విధంగా, ఉండయ్యే విధంగా నెయ్యి వేసుకోండి. కొంచెం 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 వేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు మీకు కావలసిన సైజులో ఉండల్లాగా చుట్టుకోండి.
మర్చిపోయాను, బెల్లం పొడి వేసి గ్రైండ్ చేసేటప్పుడు లాలిక్కాయల పొడి వేయడం మర్చిపోకండి. దీనివల్ల మంచి స్మెల్ వచ్చి సున్నుండలు అదిరిపోతాయి. ఇప్పుడు మనకు కావలసిన సైజులో చుట్టుకుంటే రెడీ అవుతాయి మన మినప సున్నుండలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చేసి చూడండి. పూర్వం మన అమ్మమ్మలు నానమ్మలు చేసిన సున్నుండల టేస్ట్ కంపల్సరీ వస్తాయి, అంత టేస్టీగా ఉంటాయి. దీనిని రోజుకి ఒకటి పిల్లలకు పెడితే చాలా దృఢంగా బలంగా తయారవుతారు. ఈ విధంగా చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే సున్నుండలు తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe, like and share. ఈ సున్నుండలు మెత్త మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. చిన్న పిల్లల నుండి ముసలివారి వరకు అందరూ ఈజీగా తినవచ్చు. The yummy recipe, మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. Please subscribe.